హలో అండి, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో ఎంతో ఈజీగా అయిపోయే మటన్ కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సింపుల్ ప్రాసెస్లో కుక్కర్లో చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను కేజీన్నర మటన్ తీసుకున్నాను. నాలుగు ఉల్లిపాయలు ముక్క చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పది పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ పక్కన పెట్టుకోండి. మటన్ క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. పొయ్యి మీద ఒక కుక్కర్ పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో కొంచెం పసుపు వేసుకున్నాను. కొద్దిగా కాగిన ఆయిల్లో పసుపు వేసుకుని మనం కడిగి పెట్టుకున్న మటన్ని అందులో వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలపాలి. ఇలా ఆయిల్లో మటన్ వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీ. కొద్దిగా మటన్ ముక్కలు మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. సరిపడా ఉప్పు, అన్నీ బాగా కలిసేంత వరకు ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టాలి. దాని తర్వాత హాఫ్ స్పూన్ మసాలా పొడి, ఒక పెద్ద స్పూన్ ధనియాల పొడి, రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. వేసుకుని మసాలాలన్నీ కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ఒక పెద్ద గ్లాసు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసి ఒకసారి మొత్తం అంతా కలిపి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వేయించాలి. ఆవిరి పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి మళ్ళీ ఒకసారి స్టవ్ వెలిగించుకుని కూర దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా వండుకుంటే సింపుల్ ప్రాసెస్లో చాలా త్వరగా అయిపోతుంది. ఇలా దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఒక చెక్క నిమ్మరసం పిండుతానండి నేను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. నిమ్మరసం పిండి కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.